సరే
అందరూ ఎవరి పనిలో వాళ్ళు బిజీగా ఉన్నారు. హాయ్ అండి, welcome to Shalini vlogs. ఈరోజు సండే కదా, అందరికీ హ్యాపీ సండే అండి. ఈరోజు చర్చికి బయలుదేరాము.
సరే పోచి పని చేయమంటున్నా.
వర్షం పడుతుంది.
సరే
వీళ్ళ ఓవర్ యాక్టింగ్ చూడలేకపోతున్నాను ఇందాకటి నుంచి. వర్షం పడుతున్నప్పుడు స్పెట్స్ పెట్టుకుంటున్నారు, స్పెట్స్ పెట్టుకుని బండి మీద వస్తారంట. వర్షం పడుతుంది నైట్ నుంచి బాగా.
ఉంది, ఆపేస్తాను.
And fans, mommy fans.
Me mummy అంటే
Happy Sunday, happy
చెమట మొత్తం.
చెమట మరి ఏం చేయలేదు, తలుపు తీయండి ఇంకెళ్దాం.
Sunday, అందరికి Happy Sunday friends.
చర్చికి బయలుదేరుతున్నాము. మళ్ళీ వచ్చాక వంట చేయాలి. ఓ చాలా పని ఉంది. మళ్ళీ పని అంతా చేసుకొని టిఫిన్ తిని చర్చికి బయలుదేరి వెళ్ళిపోతున్నాం. ఏమండి వాటర్ బాటిల్ తీసుకోలేదుగా?
పోయలేదా?
ఏం మరి ఫ్రిడ్జ్లో ఉందని చూడు బాటిల్. వర్షం పడుతుంది, చల్లగా ఉంది.
చాలా చల్లగా ఉంది ఫ్రెండ్స్. మా ఒకసారి కింద కొంచెం
వాటర్ బాటిల్ ఫోన్ తీసుకున్నాం బా.
అందరి అందరికి హ్యాపీ సండే చెప్తాను.
బయ బయ బయట పట్టుకోను,
మరి
అందరికీ హ్యాపీ సండే అని చెప్పిందంట. ఆపు
అందరికీ హ్యాపీ సండే.
సరే పదండి. వర్షం పడుతుంది, బాగుంది చల్లగా బయట. చెప్పులు తీయండి.
పట్టుకో.
మా ఆయన అసలు ఏం మాట్లాడండి, వీడియో తీయండి, నేను ఉంటేనే తీస్తాడు. అందుకే నాకు గొడవ పడతా ఉంటుంది ప్రతిసారి, నేనే తీయాలా నువ్వు తీయవా అని చెప్పి తిడతా ఉంటాను.
నాకు కుదరదులే టైం ఆడుతుంది.
అట్లే తల్లి చెప్పులు అయ్యే వేసుకో, పై పైన ఉన్నాయిగా. అందుకు హాయ్ చెప్పలేదుగా నువ్వు అందరికి. హాయ్ బాయ్.
హాయ్ అండి. బాయ్ ఎందుకు చెప్తాను అప్పుడే.
ఇది ఒక్కటే ఇది
ఆయన
మళ్ళీ వర్షం స్టార్ట్ అయింది.
పట్టుకో.
మళ్ళీ వర్షం స్టార్ట్ అయితే ఏం చేస్తాం?
వర్షం స్టార్ట్ అయితే ఏం కాదులే, పదండి తప్పుకోండి.
ఆటో నడుపుకుంటా ఆటో
ఇక్కడెక్కడే కదా ఉంటుంది.
ఎవరండి?
నడుపుకుంటూ వెళ్ళాం.
తుఫాన్ అన్న నేను మాట్లాడాడే పిల్లడు టీవీలో, వాళ్ళ నాన్న ఆయన
దాంట్లో రామ్నగర్లోనా?
ఆ పిల్ల గురించి ఆ పిల్లడి గురించి తెలుసున్న వాళ్ళ అన్న
పాపం ఈపురుపాలెంలో భలే జరిగింది కదా.
నాకు తెలుసు.
వర్షం పడతా అసలు భలే చల్లగా ఉంది వాతావరణం. నైటు ఉరుములు వర్షం, కరెంటు పోయింది. ఇది నేను పట్టుకుంటా, బాటిల్ నేను పట్టుకుంటా, మీరు కూర్చోండి.
పట్టుకో మమ్మీకి వాటర్ పట్టు మమ్మీకి.
కూర్చో ముందు, గట్టిగా పట్టుకోవాలి మరి.
పడేసిద్దమే పట్టుకో, పడేసింది వాటర్ పట్టు.
నేను తీసుకుంటా, ముందే జరుగు. నేను ఎక్కగానే మా ఆయన ఏదో ఒక డైలాగ్ వదులుతాడే,
ఏ ఏంది అణిగిపోయింది,
అది కాదు విన్నారా?
ఆయిల్ కూడా అయిపోయింది,
ఆయిల్ అయిపోయి ఎక్కగానే ఆయిల్ అయిపోయింది అంటాడు, బండి ఏంది అణిగిపోయింది అని అంటాడు. కామనే, ప్రతి ఒక్కరు అంటా ఉంటారు ఈ మాట.
ఆయిల్ అయిపోయింది.
ఆయిల్ అయిపోయింది. వా భలే చల్లగా ఉంది బయట.
అవునాగా వెళ్తుంది పడుతుంది.
మళ్ళీ రేపు స్కూల్కి వెళ్ళాలి. మా అమ్మాయికి మర్చిపోయాను, నిన్న హాస్పిటల్కి వెళ్ళామండి. స్కూల్కి ఆపేసి హాస్పిటల్కి తీసుకెళ్ళాను. క్లీన్ చేస్తాను అన్నారు కదా ఫైవ్ డేస్ తర్వాత వెళ్ళాను, చూపించుకున్నాను. డాక్టర్ గారు బాగానే చేశారు, క్లీన్ చేశారు. క్లీన్ చేసి బాగానే ఉందమ్మా, మీ దగ్గర ఉన్న మందులే వాడండి, తగ్గిపోయితే ఏదైనా ప్రాబ్లం వస్తే తర్వాత తీసుకురండి చూస్తాను అన్నారు. ప్రస్తుతానికి మాత్రం బాగానే ఉందని చెప్పారు. ఇంకా తీసుకొచ్చేసాను. కానీ ఇంటి పని చాలా వరకు అయిపోయింది, మీకు చూపించలేదు. తర్వాత మొన్న నిన్న పెట్టిన వీడియో దగ్గర నుంచి ఇంకా ఏం చూపించలేదు. ఇప్పుడు వరకు ఇప్పుడు మాత్రం ఈ రెండు రోజుల్లో ఎక్కువ జరిగింది ఇంటి పని, బాగానే జరిగింది. మళ్ళీ బండలు కూడా వచ్చేసినాయి, మార్బుల్స్ అనేవి
ఆఫీస్ వచ్చినాయి, టైల్స్ వచ్చేసినాయి.
మార్బుల్స్ వచ్చినాయి, టైల్స్ వచ్చినాయి.
మామూలుగా
రేపు పదో తారీఖు కల్లా తలుపులు కిటికీలు బిగించేస్తారు, బండలు కూడా వేసేస్తారు, అయిపోతాయి. ఇంకా ఏదన్నా పెయింట్ కరెంట్ ఉంది, కరెంట్ పని కూడా సగం అయిపోయింది, ఇంక సగమే ఉంది, పెయింటింగ్ ఉంది.
పెయింట్ కరెంట్
ఈ రోజు లోపల ఏంటది మొక్క ఏంటంటే
ఆల్కే పట్టు
లోపల లోపల మామూలుగా అది పెడతారంట కదా లోపల ఫస్ట్, అది పెడదాం అనుకునేసరికి వర్షం పడుతుంది, అయినా లోపల పని చేయొచ్చు కదా అని అడిగాము.
లోపల
అడిగితే అది వేసి వేసినట్టు ఆరిపోతా ఉండాలంట బాగా, మళ్ళీ కుదరదులే వర్షం పడుతుంది కదా మళ్ళీ చండాలంగా ఉంటుంది వద్దన్నారు. పని చేసేవాళ్ళు, అందుకే ఆగిపోయాము. లేకపోతే అది కూడా ఈరోజు పని అయిపోయింది. రేపు నుంచి మా ఆయన మళ్ళీ డ్యూటీకి వెళ్ళిపోతాడు. మళ్ళీ పదిహేను రోజులు రెస్ట్ ఉండదు ఇంటి పని. నేనే వెళ్తా ఉంటాను అడిగి. అత్తమ్మ కూడా తగ్గలేదు, మొన్న కాలు బాగాలేదని హాస్పిటల్కి తీసుకెళ్ళాం కదా, అట్లా మామూలుగా చిన్న హాస్పిటల్లో చూపించుకుని తగ్గిపోయిద్దిలే అని చెప్పి, షుగర్ ఉంది కదా తగ్గలేదు, ఎక్కువైపోయింది. ఈరోజు మళ్ళీ హాస్పిటల్కి వెళ్ళాలి, చూపించుకొని వస్తాను అని చెప్పేసి. ఏ హాస్పిటల్ అంటే గోరంట్లోనా పేరు గోరంట్ల వెళ్ళి చూపించుకుంటాను. వెళ్తుంది. అత్తమ్మ కూడా వెళ్ళింది. ఇప్పుడు అత్తమ్మ పంపించేసి చర్చికి వెళ్ళి అక్కడ చర్చి దగ్గర చూపించుకొని మళ్ళీ రిటర్న్ అయ్యి వచ్చి వంట చేయాలి. చేస్తాను.
దేనికి ఆగామండి? ఏమంటారండి దాన్ని చెప్పు నువ్వు.
Phone Pau phone
Pouch, phone pouch కోసం
పైన ఇచ్చావు
పావు
టెంపర్ గ్లాస్ వేసి
కనబడి మాట్లాడవే కొంచెం అర్థమయ్యేలాగా.
ఇప్పుడు ఏడ తగులుతుంటే
చీరాల సెంటర్లో ఉన్నాం చెప్పవే దేనికి వచ్చాము.
చీరాల సెంటర్లో ఉన్నామండి. ఫోన్ పౌచ్ కోసం టెంపర్ గ్లాస్ వేయించుకున్నాము. చర్చికి వెళ్ళాలా, అవి చూసుకొని చిన్నగా బయలుదేరి ఇంటికి వెళ్ళాలి.
మళ్ళీ టీ
దారిలో
ఎగ్జిబిషన్కి వెళ్ళాడా?
టీ కావాలి,
దారిలో వెళ్ళి టీ టీ తాగుతారంట. టీకి టీ
మళ్ళీ
చల్లగా ఉంది కాబట్టి
ఇప్పించాలా.
మళ్ళీ ఎగ్జిబిషన్కి వెళ్ళాడా?
వాతావరణం చల్లగా ఉంది.
టీ తాగేసి.
మీ తలకాయ తీమి
వీళ్ళిద్దరికి బండి మీద అసలు పడదండి, మా ఆయనకి నేను చిన్నదానికి బండి మీద అసలు పడదు. అదే అడిగాము, ఇక్కడ తీసుకొస్తానని వెళ్ళాడు ఆ అబ్బాయి.
ఆగు, నన్ను నించు స్టాండ్ ఇది ఇది
నువ్వేం పట్టి
ఏం కదా, ఆగండి. ఓ ఇది డిజైన్ కూడా బాగుంది. బాగా మీ అవుతుంది.
టీ ఇక్కడ బాగుంటుంది కదండి.
బాగుంది.
ఏంది సిటీయా
ఉంచు, పక్కన పెట్టు. బెంగళూరు సిటీ,
బెంగళూరా? ఏం పేరు సరిగ్గా చెప్పా.
బెంగళూరు సిటీ బేకరీ అని
ఆహా, టీ సూపర్ ఉంటుంది, అందరు ఇక్కడికే వచ్చి తాగుతారు అన్నమాట. చూపిస్తాను నేను, అక్కడ తాగుతారు అందరూ. బాగుందండి టీ.
ఇక్కడ పక్కన చెప్పుల షాప్.
పక్కనే చెప్పుల షాప్ ఉంది, అంకుల్ బాగా తెలుసు మాకు, అందుకే అక్కడ నిలబడుకొని తాగుతున్నాం. లోపలికి వచ్చి కూర్చొని తాగమన్నాడు కానీ మా అమ్మాయి వాళ్ళకంటే ఇప్పుడంటే అక్కడ అమ్ముతున్నారు కదా పైనాపిల్, కనబడుతుందా? అదిగో అక్కడ పైనాపిల్ అంట, ఇక్కడేమో పనసకాయ అవి కావాలంట.
మనసుగా అడిగిపోద్దాం పద.
ఒక యాభై నా వీడియో తీస్తున్నా,
వందల పది ఆడుతున్నాను.
ఇదిగో.
బాగా పండు
సరేలే చర్చి అక్కడ తిందులే పదా, ఇంకా ఎక్కు. అయిపోయిందండి, ప్రేయర్ చేసుకున్నాం ఇప్పుడే. మా అమ్మాయి వాళ్ళు అక్కడ ప్రేయర్ చేసుకొని వస్తున్నారు. అయిపోయింది, పాస్టర్ గారి చేత కూడా ప్రేయర్ చేయించుకున్నాం. వారు చేసుకున్నారు. కాకపోతే హాస్పిటల్ దగ్గర ఉంది, కనిపించేసి ఏమన్నారో డాక్టర్ అడిగి ఇంక ఇంటికి వెళ్ళి పని చేసుకోవాలి. వెళ్దామండి, ఫోన్ చేయి అత్తమ్మ, డాక్టర్ పిలిచారు. వీళ్ళిద్దరు ఏరి మిస్సి ఏంటి జారుతున్నాడండి బయట, అది వర్షానికి జారు కాలు మళ్ళీ బెనికిద్ది. పిలిచాను.
మన
చర్చికి వెళ్ళేసి వచ్చాము. అత్తమ్మను హాస్పిటల్లో చూపించేసి అంతా అయిపోయింది. ఇంటికి వచ్చాము. అన్నం కూడా తిన్నాము. ఇప్పుడే అన్నం తిన్నాము. అంటే అత్తమ్మ దగ్గరికి వెళ్తున్నాం మళ్ళీ ఇప్పుడు.
హలో హలో సరే, bye bye bye, good night, see you, Tata.
హాస్పిటల్ దగ్గరికి వెళ్తుంది, ఇంకా ఇంటికాడ వాళ్ళు ఇంకా రాలేదని చెప్పేసి ఇంటికి వచ్చేసి అన్నం తిన్నాము. మళ్ళీ ఇప్పుడు వెళ్ళి అత్తమ్మను పలకరించి చూసి ఎలా ఉందా అని వస్తే ఇంటికి తీసుకొని రావాలి. వెళ్తున్నాం ఇప్పుడు అత్తమ్మ దగ్గరికి. అన్నం తిన్నాం, ఫుల్ నిద్ర వస్తుంది.
Hello hello hello.
చూసారు కదా ఈరోజు వ్లాగ్, మేము ఎక్కడికి వెళ్ళాము చర్చికి అలాగా. ఈరోజు వీడియో చివరి వరకు చూడండి, బాగుంటుంది. చూసి లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. ఎలా ఉందో కామెంట్లో చెప్పండి. ఎవరైనా ఏదైనా చెప్పాలనుకుంటే కామెంట్లో చెప్పండి. ఇంక ఈరోజుకి వీడియో అంతే. బాయ్. హాయ్.